SNR మీడియాకు స్వాగతం. ఈరోజు మన ముందు sathupalli డివిజన్ సిపిఎం కార్యదర్శి గారు మన ముందున్నారు, సత్యనారాయణ రెడ్డి గారు. వారితో ఈరోజు రైతాంగం ఎదుర్కొన్న సమస్యల మీద, రైతులకున్న ఇబ్బందుల మీద, వారి పార్టీ నిర్ణయాల మీద ఈరోజు వారితో మనం ముఖాముఖి కార్యక్రమం. నమస్తే రెడ్డి గారు.
నమస్తే.
ఈరోజు నిన్నటి రైతులకి ఒక యూరియా బస్తా కోసం కూడా పడిగాపులు పడి వ్యాపుల కోసమని అదని ఇదని తిరిగారు. యూరియా సమస్య మీద ఈరోజు రైతాంగం ఎదుర్కొనే సమస్యల మీద మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుందాం అనుకుంటున్నారు పార్టీగా?
ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లోనే ఈ సమస్య ప్రారంభమైంది. కేంద్రం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం యూరియా మీద ఇస్తున్నటువంటి సబ్సిడీని తప్పించుకోవడం కోసం ఈ పన్నాగం పన్నింది. ఈ సంవత్సరం ఖరీఫ్లోనే యూరియా సరిపడా అందక రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఎంతోమంది రైతులు బాగా తీవ్ర ఇబ్బందులు పడి కొంతమంది చనిపోవటం జరిగింది క్యూల్లో నిలబడి. అంది సరిపడా సరైన టయానికి యూరియా వేయక ఈ సంవత్సరం దిగుబడులు విపరీతంగా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రబీ సీజన్లో కూడా యూరియా సక్రంగా ఎరువులు అందిస్తారనేది నమ్మకం లేదు. ఇప్పటికే యూరియా యాప్ అని చెప్పి ఇవన్నీ రకరకాల ఇబ్బందులు రైతులను పెడతా ఉన్నారు. ఇప్పటికే రైతులు బారులు తీరి 2 ఎకరాలకు ఒక్కట్ట, 3 ఎకరాలకు ఒక్కట్ట అనే చొప్పున ఇప్పటికే రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. ఈ రబీ సీజన్లో కూడా సరిపడా సమయానికి యూరియా అందియకపోతే ఈ సంవత్సరం కూడా తీవ్రంగా పంట నష్టపోయే పరిస్థితి ఉంది. రైతులు పంటలో దిగుబడి రాక తీవ్ర నష్టం వచ్చి రైతాంగం అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంది. అందుకనే ప్రభుత్వం సరిపడా యూరియా అందించకపోతే రైతాంగం మొత్తాన్ని సమీకరించి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేసి దాన్ని సాధించుకోవటం జరుగుతూ ఉంది.
సార్, ఇప్పుడు యూరియా ఒకటే కాదు సమస్య, పండించిన కష్ట కష్టాలు పడి పంటలు పండించుకున్న రైతులు వడ్లు కొనుగోలు కాడ కూడా చాలా వ్యత్యాసం, చాలా ఇబ్బంది పడుతున్నారు. దానిపై ఒక వివరణ ఇవ్వండి.
ఈ ఖరీఫ్ సీజన్లో నవంబరు ఫస్ట్ వీక్లోని ఈ సంవత్సరం ధాన్యం రావటం జరిగింది. కానీ కళ్ళాల్లోనే ఇప్పటికీ కూడా ధాన్యం పడిగాపులు కాస్తున్నటువంటి రైతులు పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మార్కెట్ చేసుకోవడానికి కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. తీవ్ర ఇబ్బందులతో పాటు ఒక్కొక్క రైతుకి కింటాకి 3 కేజీలు 4 కేజీలు కట్ చేస్తూ ఉన్నా కానీ అధికారులు పట్టి పట్టినట్టు చూస్తూ ఉన్నారు. రైతులు ఒకవైపున దిగుబడులు తగ్గి నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. సరైనటువంటి మార్కెట్ టయానికి చేసుకోలేక 2-3 నెలలు గడిచినా కానీ ఇబ్బంది పడతా ఉంటే దీంతో పాటు మార్కెట్లో కొనుగోలుదారులు కట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. వెంటనే ఇప్పటికైనా ఎక్కడైతే ధాన్యం ఉందో ఆ ధాన్యం మొత్తాన్ని దాన్ని పంపించి ఆ అమౌంట్లో డబ్బులు వెంటనే వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు రైతులకి బస్తాకి 500 సబ్సిడీ ఇచ్చుకుంటూ ప్రభుత్వం ఉంది, అందరికీ అందుతుంది అంటారా?
బోనస్ ఖరీఫ్ సీజన్లో, పోయిన ఖరీఫ్ సీజన్లో వచ్చింది. రబీ సీజన్లో సన్నధాన్యానికి బోనస్ ఇస్తామని చెప్పారు. ఏ ఒక్క బస్తాకి కూడా బోనస్ ఇవ్వలేదు. రైతుకు చాలా తీవ్ర నష్టం జరిగింది. దాంతో రైతులు అప్పుల పాలయ్యారు. ఈ ఖరీఫ్లో కూడా ఇప్పటికీ కొంత వచ్చిందని చెప్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో రైతాంగానికి ఇప్పటికీ బోనస్ రానటువంటి పరిస్థితి ఉంది. ఈ 3 నెలల కాలం ఇప్పటికే ఆలస్యమైనందున రైతు ఈ బోనస్ని అందుకుంటున్నా లేదని ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అదేవిధంగా రైతు భరోసా కూడా ఈ సంవత్సరం ఇస్తాం, సంక్రాంతి లోపు అందరికీ అంటున్నారు. దానికి కూడా సర్వే ఏదో అని పెడుతున్నారు. అది సాధ్యపడే విషయమేనంటారా?
రైతు భరోసా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఒకేసారి వేశారు. అది 10,000 కాదు, మేము 15,000 వేస్తున్నారు. దాన్ని ఆఖరికి 12,000 అని చెప్పారు. ఏదో 2 ఎకరాలకి 3 ఎకరాలకి ఫస్ట్ విడతలుగా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా ఒక కటాఫ్ పెట్టిన తర్వాత కూడా 2 ఎకరాల రైతులకి, ఎకరం రైతులకు కూడా రానటువంటి పరిస్థితి పోయినసారి దఫాలో ఉంది. ఇప్పుడు మరి సంక్రాంతికి వేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా దానికి ఒక కండిషన్ అనేది పెడుతున్నారు. ఆ కండిషన్ ప్రకారం కూడా వేస్తారా వేయరా అనే అనుమానం గతంలో జరిగినది కాబట్టి ఇప్పటికీ రైతాంగంలో ఆ అపోహలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు గృహాలు, ఉచిత గృహాలు ఇస్తున్నామని చెప్పేసి ఏటా కొంతమందికి ఇస్తామని చెప్పేసి ఒక విడత ఇచ్చారు. అవి కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. రేపు ఇంకో విడత 2 సంవత్సరాలు కావచ్చినప్పుడు గవర్నమెంట్ ఇంతమటికి రెండో విడత ఎవరికి ఇవ్వట్లేదు. దీని మీద మీరు ఎటువంటి నిర్ణయం చెబుతున్నారు?
ఈ దేశాన్ని ఎక్కువ కాలం కాంగ్రెస్ పరిపాలించింది. ఇప్పటికీ కూడా ఇంకా ఇళ్ళు లేని, ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఒక్కొక్క గ్రామానికి వందలాది సంఖ్యలో ఇళ్ళు అవసరమై ఉన్న పేదలు చాలామంది ఉన్నారు. ఊరికి 5, 10 ఇప్పటికీ ఇచ్చున్నారు. అవి కూడా సరిగా బిల్లులు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే ఇట్లా చూసుకుంటూ పోతే వచ్చే తరాలు కూడా ఇంకా ఇల్లు అవసరం కోసం వేచి చూడాల్సినటువంటి అవసరం. ఇప్పుడున్న వాళ్ళకే ఇల్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఇది సమస్య పరిష్కారం అయ్యే మార్గం కనిపించినటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఇప్పుడు కోఆపరేటివ్ ఎన్నికలు జరపకుండా నామినేటెడ్ పదవులని రాజకీయ లబ్ధి కోసం అధికార పార్టీ రాజకీయ నిరుద్యోగాన్ని పూడ్చుకోవడానికి కోసం ఒక ఎత్తుగడగా అభివర్ణిస్తున్నారు చాలామంది. దీనిపై మీ అభిప్రాయం?
ఇప్పుడు సహకార సంఘాలు అనేవి అందులో రైతులు, సభ్యత్వం ఉన్నటువంటి రైతులు అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాన్ని ఎన్నుకోవటం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఈ పాలక వర్గాన్ని వాళ్ళు నడిపించగలుగుతారో, రైతులకు ఉపయోగపడతారో ఆ విధంగా ఎన్నుకోవటం జరుగుతూ ఉంది ఇప్పటివరకు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పదవులు ఇచ్చి వాళ్ళ రాజకీయ నిరుద్యోగాన్ని పూడ్చుకునేందుకు నామినేటెడ్ పదవులు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ సహకార సంఘాలు కాస్త అది రాజకీయ సంఘాలుగా మారిపోయే ప్రమాదం ఉంది. ఇది రైతులకి తీవ్ర అన్యాయం జరిగే అవకాశం ఉంది. దీని మీద మేము సిపిఎం పార్టీగా ఎన్నికలు జరిపి గతంలో లాగా సహకార సంఘాలని సహకార సంఘాలుగానే కొనసాగించాలనేది మా demand.
Thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు అందించి సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Okay, thank you.